బుధగ్రహ చరిత్ర. అనసూయ, బుధుడు పెద్దవాడయ్యాడు. విద్య నేర్చుకుని బుద్ధిమంతుడయ్యాడు. ఇక మన రక్షణ పోషణ వాడికి అవసరం లేదు. స్వయం సాధనతో అభివృద్ధి చెందాల్సిన వయసులో అడుగుపెట్టాడు. అత్రి మహర్షి చెప్పుకుపోతున్నాడు. అంటే బుధుణ్ణి పంపించి వేస్తారా స్వామి? అనసూయ తన ప్రశ్నతో ఆయన వాక్ప్రవాహాన్ని నిలువరించింది. తప్పదు కదా, అత్రి చిరునవ్వుతో అన్నాడు. అనసూయ ముఖాన్ని విచారం ఆవరించింది. బుధుణ్ణి కొడుకు కన్నా ఎక్కువ మక్కువగా చూసుకొన్నాను. వాణ్ణి వదిలి ఉండాలంటే నువ్వు బాధపడకూడదు. త్రిమూర్తులనే పుత్రులుగా పొందగలిగిన భాగ్యాన్ని చూరగొన్న అదృష్టవంతురాలివి. ఇంకా విష్ణువు పరమశివుడు నీ గర్భాంబుదిలో ఊయలలూగి జన్మించాలి కదా. దగ్గరై దూరం కావడం, దూరమయ్యాక దగ్గరవడం ప్రాణులకు సహజం కదా దేవి. బుధుణ్ణి దీవించి చంద్రుడి వద్దకు పంపించు. అలాగే. అవునా తాతగారు, నన్ను పంపించి వేస్తున్నారా? బుధుడు అత్రి మహర్షి సమీపాన కూర్చుంటూ అడిగాడు. నా పితామహికి మీరు చెప్పారట కదా? అవును నాయన, ఇంతకాలం నువ్వు మా అదుపాజ్ఞలలో సంరక్షణలో పెరిగావు. ఇప్పుడిక స్వతంత్రంగా స్వచ్ఛందంగా స్వీయ రక్షణలో స్వీయ పోషణలో జీవిస్తూ స్వీయ సాధనలో చరితార్థుడు కావాలి. ఒక వయసు వచ్చేదాకా నువ్వు అస్వతంత్రుడివి, ఇప్పుడు స్వతంత్రుడివి. సహాయం పొందే వయసును అధిగమించావు. సహాయం అందించే వయసును అందుకున్నావు. నీ తండ్రి చంద్రుడి వద్దకు వెళ్ళు. అతని అనుమతితో నీ సాధన సాగించు. మీ ఆజ్ఞ, బుధుడు వినయంగా అన్నాడు. ఆజ్ఞ కాదు నాయనా, ఆశ, ఆశయం. నువ్వు మాకు గౌరవం తెచ్చే ఆదర్శ యువకుడివి కావాలి. తగిన వధువును చేపట్టాలి. వంశాన్ని వృద్ధి చేయాలి. ఈ ఆత్రేయ గోత్రాన్ని చంద్రవంశంగా విస్తరింపచేసే బాధ్యత నీదే. అత్రి ఆగి మనుమడి ముఖంలోకి చూశాడు. బుధుడు ఉత్సాహం ప్రతిఫలించే కళ్ళతో వినయంగా చూస్తున్నాడు. అత్రి బుధుడి కళ్ళలోకి తదేకంగా చూశాడు. బుధ, యువకుడివయ్యావు. ఎప్పటికైనా నీకు తెలియాల్సిందే. నీ తండ్రి చంద్రుడు స్త్రీలౌల్యత్వంతో కష్టాలు కొని తెచ్చుకున్నాడు. స్త్రీ విషయంలో చంద్రుణ్ణి ఆదర్శంగా తీసుకోవద్దు. నచ్చిన కన్యను స్వీకరించు, సుఖపడు, ఆమెను సుఖపెట్టు. అలాగే పితామహ. రేపే నీ ప్రయాణం నాయనా. చంద్రమందిరానికి వెళ్ళు. నీ తండ్రి అనుమతితో నీ శాశ్వత గమ్యాన్ని నిర్ణయించుకో. అత్రి బుధుడి తల నిమురుతూ అన్నాడు.
పాదాలకు నమస్కరించి లేచి నిలుచున్న బుధుణ్ణి చంద్రుడు వాత్సల్యంతో కౌగిలించుకున్నాడు. ఎంతకాలమైంది నిన్ను చూసి అంటూ పుత్రుణ్ణి కొంచెం ఎడంగా జరిపి తదేకంగా చూశాడు. తొలి యవ్వనంలో తనని చూస్తున్న అనుభూతి కలుగుతోంది అతనికి. అందాన్ని తన నుండి పుణికి పుచ్చుకున్నాడు బుధుడు. ఇప్పుడు బుధుణ్ణి చూస్తే అతని తండ్రి తనే అని బృహస్పతి నిస్సంకోచంగా ఒప్పుకుంటాడు. అందగాడైన బుధుణ్ణి చూస్తుంటే చంద్రుడి రక్తంలో ఏదో అనురాగం కలిపిన అహంకారం ప్రవహిస్తున్నట్టు అనిపించింది. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి ఎక్కడున్నారు? అందరూ రండి, నా పుత్రుడు వచ్చాడు, వచ్చి చూడండి. చంద్రుడు ఉద్రేకంతో బిగ్గరగా అరిచాడు. చంద్రపత్నులందరూ ఒకరిని తరుముకుంటూ ఒకరు వస్తున్నారు, వచ్చారు. బుధుడు అందాల చంద్రతనయుడు చూడండి అన్నాడు తన పత్ని బృందంతో చంద్రుడు. అందరూ బుధుడికి ఇరువైపులా నిలుచుని బుధుణ్ణి చూస్తూ కన్నుల పండుగ చేసుకుంటున్నారు. బుధుడు తనకు మాతృస్థానంలో ఉన్న ఇరవై ఏడుగురిని వినయంగా చూశాడు. మాతృమూర్తుల పాదార విందాలకు బుధుడు నమస్కరిస్తున్నాడు. ఆశీర్వదించండి అంటూ బుధుడు సాష్టాంగ ప్రణామం చేశాడు అందరినీ ఉద్దేశించి. సుఖీభవ అశ్విని ముందుగా దీవించింది. సుఖీభవ సుఖీభవ అశ్విని చెల్లెళ్ళు అందరూ బృందగానం చేస్తున్నట్టు అన్నారు. ఇంత అందగాడైన పుత్రుడు ఉండడం మా అదృష్టం అశ్విని బుధుణ్ణి చిరునవ్వుతో చూస్తూ అంది. మీ అదృష్టం కన్నా నా అదృష్టం ఎన్ని రెట్లు అధికమో తెలుసా అమ్మా? ఇరవై ఏడు రెట్లు బుధుడు అందరినీ కలయజూస్తూ అన్నాడు. బుధుడి మాటల్లోని ఆర్ధధ్వనిని గ్రహించిన చంద్రపత్నులు ఆనందంగా నవ్వారు. చంద్రుడు గొంతు కలిపాడు. స్వామి, మన బుధుడు ఇంక మనతోనే ఉండిపోవాలి ఎప్పటికీ, రోహిణి ఉత్సాహంగా అంది. నా పుత్రుడు ఉండిపోవడానికి కాదు రోహిణి, ఉండటానికే వచ్చాడు చంద్రుడు నవ్వుతూ అన్నాడు. అంతే కదా బుధా, మీ అనుమతి తీసుకుని స్వయం సాధన ప్రారంభించమని ఆదేశించారు నా పితామహులు బుధుడు చిరునవ్వుతో అన్నాడు. స్వయం సాధన? అశ్విని అర్థం కానట్టు అంది. చంద్రుడు ఆమె వైపు చూశాడు. అవును, యుక్త వయసు వచ్చాక స్వాతంత్రంతో పాటు స్వయం పోషణా విధి ఒడిలో వాలుతుంది. అప్పుడు తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా పుత్రుడు స్వయంగా సాధన సాగించాలి, సాధించాలి. అయితే మన పుత్రుణ్ణి పంపి వేస్తారా? దక్షపుత్రికలు ఏకకంఠంతో ప్రశ్నించారు. ఆ ప్రశ్నలో నిరాశ. అమ్మలు అందించే ఆతిథ్యం స్వీకరిస్తూ బుధుడు కొన్నాళ్ళు ఇక్కడే ఉంటాడు. అనంతరం అరణ్యానికి వెళ్ళక తప్పదు. అక్కడ ఇప్పటికే సృష్టికర్త ఆజ్ఞ ప్రకారం మన బుధుడి కోసం విడిది సిద్ధమై ఉంది చంద్రుడు నవ్వుతూ అన్నాడు. కొన్ని రోజుల పాటు దక్షపుత్రికల వాత్సల్యాన్ని, అభిమానాన్ని అనుభవించిన బుధుడు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. జాగ్రత్త సుమా, పితామహుల ఆదేశాలను ఆచరణలో పెట్టు. ప్రతి పౌర్ణమికు ఇక్కడికి వస్తూ ఉండు చంద్రుడు బుధుడితో అన్నాడు.
బుధుడు తన తండ్రి ముఖంలోకి క్షణకాలం మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. చంద్రుడి చూపులు పుత్రవాత్సల్యంతో బుధుడి చూపుల్ని కౌగిలించుకున్నాయి. నాన్నగారు, బుధుడు సందేహిస్తూ అడిగాడు. ఏమిటి నాయనా? చంద్రుడు ప్రేమగా అడిగాడు. నాకు నాకు ఒక వరం కావాలి, అనుగ్రహిస్తారా? బుధుడు ఆశగా అడిగాడు. అతని కళ్ళు అనుగ్రహించమంటూ మౌనంగా ప్రార్థన చేస్తున్నాయి. చంద్రుడి చేతివేళ్ల కొనలు బుధుడి చుబుకం కింద చేరి అతని ముఖాన్ని లాలనగా కొద్దిగా పైకెత్తాయి. అడుగు నాయనా, బుధుడు అడిగాడు. అతడు కోరిన వరం చంద్రుణ్ణి ఒక్క కుదుపు కుదిపి చలనం లేని విగ్రహంలా మార్చివేసింది. చంద్రపత్నులందరూ కదలడం మర్చిపోయిన లతల్లా ఉండిపోయారు. హఠాత్తుగా ఆవరించిన నిశ్శబ్దంతో నిశ్చేష్టుడిలా నిలిచిపోయిన తన తండ్రిని బుధుడు ఆశ్చర్యంతో చూశాడు. నేను ఒకసారి అమ్మను చూడాలి, అనుమతితో అనుగ్రహించండి. బుధుడు కోరిన కోరిక అందరి చెవుల్లోనూ ఇంకా మారుమ్రోగుతూనే ఉంది. చంద్రుని తప్పించి, ఎందుకంటే అది చంద్రుడి హృదయంలో ప్రతిధ్వనిస్తోంది. బుధా, ఊహించని బుధుడి కోరిక తనను నిమగ్నం చేసిన ఆశ్చర్య సాగరంలోంచి బయటపడి అన్నాడు చంద్రుడు. నా కన్నతల్లిని ఒక్కసారి కళ్ళారా చూడాలి నాన్నగారు, చూడవచ్చా? బుధుడు ఆశగా అడిగాడు. చంద్రుడి ముఖాన్ని ముసుగులా కప్పిన ఆశ్చర్యాన్ని తొలగించి వేస్తూ ఆనందం చిరునవ్వు రూపంలో ప్రత్యక్షమైంది. రెండు చేతులతో ఆప్యాయంగా బుధుణ్ణి దగ్గరకు తీసుకున్నాడు. తన కౌగిలిలో ఇమిడ్చి అరచేతితో కొడుకు వీపు నిమురుతూ ఉండిపోయాడు. వెళ్ళు నాయనా, వెళ్ళి నీ కన్నతల్లిని చూడు. చంద్రుడి కంఠం గాద్గదికంగా ఉంది. బుధుడు తండ్రి కౌగిలి నుంచి సున్నితంగా తనను వేరు చేసుకున్నాడు. ఆనందోత్సాహాలు తాండవిస్తున్న తన అందమైన ముఖాన్ని కొద్దిగా పైకెత్తి ఆయన ముఖంలోకి కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు. ధన్యోస్మి నాన్నగారు అంటూ బుధుడు తన తండ్రి పత్నుల వైపు చూశాడు. అందరి కళ్ళల్లోనూ ఆశ్రు అశ్రువులు చిప్పిల్లుతున్నాయి. వాళ్లలో పొంగి పొరలుతున్న మాతృవాత్సల్యాన్ని వెల్లడిస్తూ బుధుడు మౌనంగా అందరికీ చేతులు జోడించి ద్వారం వైపు తిరిగాడు. ఇరవై ఎనిమిది జతల కళ్ళు వెన్నుకాపుగా బుధుడి వీపును స్పృశిస్తున్నాయి.